ఎక్కడైనా పని చేస్తేనే జీతం చెల్లిస్తారు. కానీ ఆ కార్పొరేషన్లో మాత్రం పని చేయకున్నా కూడా వేతనం టెన్షన్గా అకౌంట్లో జమ చేసేస్తారు. అయితే కొందరికి మాత్రమే ఆ సౌకర్యం ఉంటుంది. వినడానికి విడ్డూరంగా ఉన్నా ఇది నిజమే. కొద్ది నెలలుగా కొందరు డ్యూటీ చేయకున్నా జీతాలు పొందుతున్నట్టుగా గుర్తించారు అధికారులు. సంబంధిత అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి నోటీసులు జారీ చేశారు. సమగ్ర విచారణకు ఆదేశించారు. ఇంతకీ నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో అసలు ఏం జరుగుతోంది తెలుసుకుందాం.
నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉద్యోగులు విధులకు రాకుండానే జీతాలు తీసుకోవటం సంచలనంగా మారింది. ఇక్కడ సుమారు పద్నాలుగు వందల మంది ఉద్యోగులు ఉన్నారు. అవుట్సోర్సింగ్లో వెయ్యి ముప్పై మూడు మంది పనిచేస్తున్నారు. ఇందులో సగానికి పైగా పారిశుద్ధ్య విభాగంలో, మరికొందరు ఇంజనీరింగ్ సెక్షన్లో విధులు నిర్వర్తిస్తున్నారు. గత పాలకవర్గం మూడు వందల యాభై మందిని అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియామకాలు చేపట్టింది. వారిలో చాలా మందిని అప్పటి ప్రజా ప్రతినిధులు తమకు పియ్యేలుగా, వ్యక్తిగత సహాయకులుగా నియమించుకున్నారు. ఇళ్లల్లో పనిచేసేందుకు డ్రైవర్లుగా, వారి పెట్రోల్ బంకులో కార్మికులుగా పనిచేసేవారిని అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో నియమించుకున్నారు. వాళ్లను తమ వ్యక్తిగత పనులకు వాడుకున్నారు. ప్రస్తుతం పాలక మండలి లేకపోవడంతో డ్యూటీలకు మినహాయింపు తెచ్చుకున్నారు. పారిశుద్ధ్య విభాగంతో పాటు ఇంజనీరింగ్ సెక్షన్లోనూ విధులకు రాకుండా జీతాలు పొందుతున్నారు. కార్మిక సంఘాల ఫిర్యాదుతో ఈ విషయం అధికారుల దృష్టికి వచ్చింది.
పాలకవర్గంగా ఉన్నప్పుడు ఒక మూడు వందల ముప్పై మందిని శానిటేషన్ విభాగంలో కొత్తగా రిక్రూట్మెంట్ చేశారు. ఆ కార్మికులలో దాదాపు ఒక యాభై మంది పని చేయకుండా వివిధ కార్పొరేటర్లు, అధికారుల యొక్క బంధువులని పెట్టి వాళ్ళందరినీ కాస్త సూపర్వైజింగ్ ఉంటూ వేరే దగ్గర వర్క్ చేస్తూ ప్రజాప్రతినిధుల లారీలు నడుపుతూ డ్రైవర్లుగా ఉంటూ వాళ్ళ వ్యాపారం చేస్తూ మున్సిపాలిటీ దగ్గర జీతాలు తీసుకున్నారు అనేది మేము ఎవిడెన్స్తోని మున్సిపల్ కమిషనర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది.
నిజామాబాద్ కార్పొరేషన్ కార్యాలయంతో పాటు జోన్లలో పనిచేసేవారు, కంప్యూటర్ ఆపరేటర్లు, అటెండర్లు, డ్రైవర్లు, వారి సహాయకులు ఇలా పెద్ద సంఖ్యలోనే డ్యూటీ చేయకుండా వేతనాలు పొందుతున్నారు. మరికొందరు పారిశుద్ధ్య విభాగంలో సెలవులు పెట్టినా వేతనాలు పొందుతున్నట్లు అధికారుల దృష్టికి వచ్చింది. దీంతో మున్సిపల్ కమిషనర్ అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి నోటీసులు జారీ చేశారు. ప్రతి ఉద్యోగి ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిందేనన్నారు. దీనిపై సమగ్ర విచారణకు ఆదేశించామన్నారు.
కొంతమంది సిబ్బంది విధులకు హాజరు కావడం లేదు, కానీ వాళ్ళు శాలరీస్ తీసుకుంటున్నారని చెప్పేసి కొన్ని ఆరోపణలు రావడం జరిగింది. సో దీనిపైన టోటల్గా డీటెయిల్ ఎంక్వైరీ కండక్ట్ చేయమని చెప్పేసి అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్ గారికి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో ఆ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా ఎక్కడ ఎవరైతే ఆబ్సెంటీస్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఏ ఏజెన్సీల ద్వారా వాళ్ళ సర్వీసెస్ మేము హైర్ చేస్తున్నామో ఆ ఏజెన్సీలకు నోటీసులు సర్వ్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది.
మొత్తానికి నిజామాబాద్ కార్పొరేషన్లో జీతాల స్కాంపై లోతుగా విచారణ జరిపిస్తే మరిన్ని అక్రమాలు బయటపడే అవకాశముంది.